Hi friends, welcome back to my YouTube channel A R R News. మరి విశ్వావసు నామ సంవత్సరంలో మొదటి పండుగ శ్రీరామనవమి. మరి శ్రీరామనవమి మన కుటుంబాలకు, వివాహ సంబంధాలకు ఎంతో ఆదర్శమైనటువంటి పండుగ ఇది. మరి ఆ పుణ్య దంపతులే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిండ్రు, కష్టాలు, ఆ తర్వాత సుఖ దుఃఖాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఫైనల్గా ఒక చక్కటి ఎగ్జాంపుల్గా మనకు ఈరోజు లోక కళ్యాణార్థం వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎన్నో. మరి అలాంటి పుణ్య దంపతులకే ఎన్నో కష్టాలు ఉన్నాయి. మరి అలా మనం ఎంత, మరి మనకు ఈ మన వివాహ సంబంధానికి కూడా వారే మనకు ఆదర్శం. మరి మన వివాహ సంబంధంలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. మరి ఫైనల్గా ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి వారు ఆ పుణ్య దంపతులు మనకు ఒక చక్కటి మెసేజ్ని ఎప్పుడో ఇవ్వడం జరిగింది. Thank you. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొకసారి వన్స్ అగైన్ శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. Thank you.